ఒక్క కప్పు టీ మా కొంపే ముంచేసిందంటూ Pakistan ఉప ప్రధాని, ఆ దేశ విదేశాంగ మంత్రి ఇషాక్ ధార్ అయితే ఆవేదన వ్యక్తం చేశాడు. ఒక్క కప్పు టీ వల్ల ఈ రోజు Pakistan ఆఫ్ఘనిస్తాన్ మధ్య ఈ ఉద్రిక్తత పరిస్థితులు వచ్చాయి. ఆ కప్పు టీ తాగకపోతే ఈ రోజు ఆ పరిస్థితులే రావంటూ గత చరిత్ర గురించి చెప్పాడు. రెండు వేల ఒకటిలో తాలిబాన్లు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మరుసటి సంవత్సరం I S I chief lieutenant general Hamid ఆ దేశంలో పర్యటించాడంట ఆఫ్ఘనిస్తాన్లో. ఆఫ్ఘనిస్తాన్లో పర్యటించినప్పుడు వాళ్ళు వారి యొక్క టీని ఇచ్చారంట. ఆ టీ చాలా బాగుంది. ఆ టీ తాగిన తర్వాత హమీద్ చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటంటే, ఇక అన్ని పరిస్థితులు చక్కబడతాయి, అంతా బాగానే ఉంటుందని ఆఫ్ఘనిస్తాన్కి మాట ఇచ్చాడు. దాంతో అప్పట్లో ఇమ్రాన్ ఖాన్ యొక్క ప్రభుత్వం గేట్లు తెరిచేసింది. ఆఫ్ఘనిస్తాన్కి Pakistan మధ్య ఉన్నటువంటి ఈ సరిహద్దు గేట్లు తెరవడం వల్ల నలభై వేల మంది తాలిబాన్లు మా దేశంలోకి వచ్చారు. ఇప్పుడు వాళ్ళే ఈ ఉగ్రవాద చర్యలన్నీ చేపడుతున్నారు. ఆ రోజు ఇమ్రాన్ ఖాను గేట్లు తెరవడం కనీసం ఆలోచన లేకుండా చేసినటువంటి తప్పిదం వల్లే ఈ రోజు ఇంత దారుణం జరుగుతుంది. ఆ తాలిబాన్లు ఈ రోజు మా మీద విరుచుకు పడుతున్నారు అంటూ ఈ ఇషాక్ ధార్ ఉప ప్రధాని అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. వాస్తవానికి ఏంటంటే, మీరు ఆ రోజు టీ తాగినా తాగకపోయినా మీ మీద దరిద్రం నెత్తిన తాండవం ఆడుతోంది. ఆ విషయం మీరు ఎప్పటికీ కూడా గ్రహించలేరు. ప్రపంచ దేశాలన్నీ ఏదో ఒక విధంగా అభివృద్ధి కోసం ముందుకు ప్రయత్నాలు చేస్తున్నాయి. చివరికి అత్యంత పేద దేశాలైనటువంటి ఆఫ్రికన్ దేశాలు కూడా అభివృద్ధి కోసం ఈ రోజు పరుగులు పెడుతుంటే Pakistan మాత్రం ఇంకా ఆ ఉగ్రవాదంలోనే కూరుకుపోతుంది. ఇంకా ఆ రొట్ల కోసమే పోరాటం చేస్తుంది. గోధుమలు ఎవరిస్తారో వాళ్ళ వైపే. ఇప్పుడు అమెరికా ఇస్తే అమెరికా, చైనా ఇస్తే చైనా. ఎవరైతే గోధుమలు ఇస్తారో అది అమెరికా అయినా సరే చైనా అయినా సరే ఆ ప్రధాని యొక్క లేదా ఆ అధ్యక్షుడి యొక్క షూ పాలిష్ చేస్తూ ఉంటారన్నమాట. అంతేగాని మనం అభివృద్ధి చెందుదాం, మనము అభివృద్ధి కోసం వెళ్దాం, మనం అభివృద్ధి చెందుతున్న దేశంగా మనం కూడా మారుదాం అని కనీసం లేదు. ఏ దేశమైనా సరే అభివృద్ధి కోసం ఆలోచిస్తే ఇలాంటి పనికి మాలిన పనులు చేయదు. అంటే ఆ బిజీలో ఉంటారు కాబట్టి. కానీ ఇక్కడ అలా కాదు కదా. ఎప్పుడు Pakistan సైన్యం ఒకవైపు, ప్రభుత్వం ఒకవైపు. ప్రభుత్వాన్ని రక్షించుకోవడానికి ఏమొచ్చేసి నాయకులందరూ కష్టపడతారు. సైన్యంలో అధికారం కోసం ఏమొచ్చేసి సైన్యంలో ఉన్నటువంటి ఈ ఆసిఫ్ మునీర్ లాంటి ఆర్మీ చీఫ్లు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆర్మీ లేకపోతే ఆసిఫ్ ఖవాజా, ఆసిఫ్ ఖవాజా లేకపోతే ఇంకొకడు, ఎవరో ఒకరు వచ్చి ఈ యొక్క అధికారం కోసమే పాకులాడుతూ ఉంటారు Pakistan. మళ్ళీ ఇప్పుడేమొచ్చేసి ఒక్క కప్పు టీ వల్ల ఇంత జరిగిపోయిందని ఇషాక్ దార్ అయితే చెప్తున్నాడు. కానీ మీరే చెప్పారుగా, ఆసిఫ్ ఖవాజ్ కావచ్చు, ఇషాక్ దార్ కావచ్చు, గత నాలుగు దశాబ్దాలుగా పాశ్చాత్య దేశాల కోసం ఉగ్రవాదాన్ని పెంచి పోషించాల్సి వచ్చింది. ఈ రోజు అదే ఉగ్రవాదం మమ్మల్ని కాటు వేసిందని ఇదే మంత్రులు అన్నారు. ఇప్పుడేమొచ్చేసి వీళ్ళేమొచ్చేసి శంకలు గుద్దుకుంటూ ఏవేవో మాట్లాడుతున్నారు.
ఆ రోజు నిజాలు మాట్లాడారు. నలభై సంవత్సరాలు పాశ్చాత్య దేశాల కోసం వీళ్ళు వ్యభిచారం చేశారు. ఆ డాలర్ల కోసం ఇప్పటికే కక్కుర్తిపడి ఇరవై వేల మంది సైనికులు ఎక్కడికి వెళ్ళారు? గాజా ప్రాంతానికి వెళ్ళారు ఇజ్రాయెల్ తరపున. అంటే అక్కడ హమాస్ని నిరాయుధీకరణ చేస్తారట. ఎందుకు? అమెరికా చెప్పింది. ట్రంప్ చెప్పినట్లుగా వింటున్నాడు ఇప్పుడు షాబాజ్ షరీఫ్. పోనీ షాబాజ్ షరీఫ్ వింటున్నాడంటే షాబాజ్ షరీఫ్ చేతిలో పవర్ లేదు, పదవి ఉంది. పవర్ ఎవరి దగ్గర ఉంది? ఆసిఫ్ మునీర్ చేతిలో ఉంది. ఆసిఫ్ మునీర్ ఎందుకు వింటాడు ఇప్పుడు అమెరికా మాట? అమెరికాకి ఇప్పుడు ఆసిఫ్ మునీర్ యొక్క అవసరం పడింది. దేనికి? ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి బగ్రామ్ ఎయిర్ బేస్ కావాలి. ఇవేనే కాదు, ఇంకా అనేక ప్రయోజనాలు. ప్రస్తుతానికైతే బగ్రామ్ ఎయిర్ బేస్ కావాలంటే పాకిస్తాన్ యొక్క సైన్యం బలం ఉండాలి. పాకిస్తాన్ సైన్యం ఆఫ్ఘనిస్తాన్ మీద దాడి చేస్తుంది. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్ దగ్గర వైమానిక దాడి లేదు. ఇలాంటి పనుల కోసం ఇంత దారుణంగా దేశాన్ని తాకట్టు పెట్టేసి ఎవడకు వాడి డబ్బు సంపాదించుకుని కరేబియన్ దీవుల్లోను లండన్లోను పారిపోతూ అక్కడ స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకుంటున్నారు వీళ్ళు.